అమ్మా, మేము జనసేనమ్మా. పవన్ కళ్యాణ్ గారిని ఈసారి బలపరచాలా?
పెద్దమ్మ నమస్తే, బాగున్నారా?
ఏ, ఖచ్చితంగా.
అమ్మ టీవీ సీరియల్ నుంచి వచ్చారండి, పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేయడం కోసం.
మీరు ఖచ్చితంగా కూడా అన్ని ఓట్లు కూడా మన గ్లాస్కే బలాలి, గ్లాస్ బలాలి.
పెద్దమ్మ పథకాలు చూసి ఓటేయొద్దు, ప్రభుత్వాన్ని చూసి ఓటేద్దాం. ఏ పెద్దమ్మ, ఇప్పుడు దాకా చాలా అవకాశాలు ఇచ్చారు కదా, ఈయనకి కూడా మనం నమ్ముకొని వచ్చాడు కాబట్టి ఒక్క అవకాశం ఇచ్చి చూద్దాం. ఖచ్చితంగా భవిష్యత్తు మారుతుంది పెద్దమ్మ. మా నాయకుడు వస్తే వందకు వంద శాతం మంచి చేస్తాడని మాత్రం మేము స్ట్రాంగ్ గా చెప్పగలం. ఆ వస్తాం పెద్దమ్మ.
దేనికి వేస్తారమ్మా?
గ్లాస్,
గ్లాస్ గుర్తు ఆ ఆ?
గాజు గ్లాస్ అది.
నాలుగు తొమ్మిది పెద్దమ్మ, ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు. ఆ?
రెండు ఓట్లు అమ్మా, మనిషికి రెండు ఓట్లు ఉంటాయి.
వస్తాను, బాయ్ నాన్న.
టీవీ సీరియల్ నుంచి వచ్చారమ్మా.
అమ్మ ఎలా ఉంది? ఇప్పుడు వరకు ఉన్న ప్రభుత్వం ఏం చేసింది ఏం చేయలేదు అనేది పెంచడానికి మేము రాలేదక్క. మా ప్రభుత్వం వస్తే మాత్రం ప్రజలకు మంచి చేస్తామని చెప్పడానికి మాత్రమే మన గుమ్మం వరకు వచ్చాం.
పూజ గారు ఆవిడ దగ్గర
సో మనల్ని నమ్ముకొని మన నియోజకవర్గానికి వచ్చాడు కాబట్టి ఒక్క ఓటేసి అవకాశం ఇద్దాం ఆయనకి.
హైదరాబాద్ నుంచి షూటింగ్ మానుకుని వచ్చారమ్మా సం- తన కోసం వాళ్ళు.
ఏక ఆయన మరి మీకోసం వచ్చాడు కదా మీ ఊరు, అందుకని మేము రావాల్సి వచ్చింది.
వీళ్ళు కూడా వచ్చారు మన కోసం.
ఏక ఒక్క అవకాశం ఇచ్చి చూద్దాం. మీరు పది మందికి చెప్పాలి మీలాంటి వాళ్ళు. ఆ?
ఓకే రండి.
ఆ, వస్తాం పెద్దమ్మా. అది
వచ్చారు. వీడియో సార్ వస్తుంది ఇక్కడికి.
అట్లాగరా.
ఒక్కసారి లాస్ట్ జై
వీడియో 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 చేస్తున్నాం.
చెప్పండి. ఓకే చెప్పండి.
చెప్పండి.
జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్.
Yes, definitely. పిఠాపురంలో కూడా ఖచ్చితంగా
అందరికీ చెప్పి ఆయనకి ఓటు వేయించాలి.
కావాలి.
సరే.
ఫోటో దిగాలి.
Thank you.
ఆ పైనుంచి ఆ, చూడండి.
ఒకసారి తీసారండి మొత్తం వాళ్ళు వెళ్ళిపోయేదాకా.
చూసారా?
బ్యాలెట్ నెంబర్ నాలుగు తొమ్మిది. చెప్పాలి కాబట్టి. క్లాస్ ఉందా?
లోపలికి వెళ్ళిపోయినా.
కాళ్ళు నొప్పులు వస్తాయి, దా కూర్చో. ఆ, ఎవరు కనపడవేంటా వచ్చాడు వచ్చాడు అందరి కోసం. ఆ? అది మన కోసం ఒకడు వచ్చాడు.
అలా బాయ్.
పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకొని కొత్త అభివృద్ధి రావాలి, కొత్త పదవులు రావాలి, వస్తేనే చేస్తారు.
నాకు ఇంకెవరు తెలీదు. అమ్మ బయటికి రండి అమ్మా. ఏ పాంప్లెట్స్ పాంప్లెట్స్ నువ్వు పట్టుకో, నీ చేతి పట్టుకో. మనీ రెండు గాజు గ్లాసులు ఇచ్చేయండి, ఎమ్మెల్యే ఎంపీ కూడా.
గాజు గ్లాసులు రెండు అంటున్నారు, ఎక్కడ వచ్చేయండి? ఇక్కడ ఫోటోలు తీసి కరెక్ట్ కాదు, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇస్తారు కదా
అవునండి.
అందు మీద కూడా ఇందు మీద ఉన్నట్టే అందు మీద అనిపిస్తే అప్పుడు ఆ బుద్ధి వాళ్ళకి తెలుస్తుంది.
అమ్మ రెండు గాజు గ్లాసులు ఇచ్చండి. ఎమ్మెల్యే మన పవన్ కళ్యాణ్ గారు, ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారు, మర్చిపోవద్దు. ఈ మీరు పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయాలి.
మరి నరేంద్ర మోడీకి పద్దెనిమిది మొక్కలు ఇవి కాకుండా
అది ఉండదండి, అది ఉండదండి.
అవసరం లేదా?
వీళ్ళు నెగ్గితే వాళ్ళు సపోర్ట్ చేస్తారు.
కూటమి కదండి.
మన పవన్ కళ్యాణ్ గారు.
టీవీ ఆర్టిస్ట్ వచ్చారు, సీరియల్లో చేస్తారు.
ఆ. ఇది ఛానల్ కదా ఇంకా అంతే కదా. కొంచెం
మా తప్పకుండా జనసేనకి ఓటేయాలి.
ఒక అవకాశం ఇచ్చి చూద్దాం అమ్మా.
అమ్మ రెండు గాజు గ్లాసులు ఇస్తాను, ఎంపీ ఎమ్మెల్యే కూడా మర్చిపోవద్దు.
పది మంది చెప్పి ఓటేయించాలి.
రెండు గాజు గ్లాసులు ఇస్తే అమ్మ, ఎంపీ ఎమ్మెల్యే కూడా.
అలా బాయ్.
పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకొని కొత్త అభివృద్ధి రావాలి, కొత్త.
నాకు ఇంకా తెలీదు. అమ్మ బయటికి రండి అమ్మా. ఏ పాంప్లెట్స్ పాంప్లెట్స్ నువ్వు పట్టుకో, నీ చేతి పట్టుకో. మన రెండు గాజు గ్లాసులు ఇచ్చేయండి, ఎమ్మెల్యే ఎంపీ కూడా.
గాజు గ్లాసులు రెండు అంటున్నారు, ఎక్కడ వచ్చేయండి ఇక్కడ ఫోటోలు తీసి కాదు, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇస్తారు కదా.
అవునండి.
అందు మీద కూడా ఇంటి మీద ఉన్నట్టే అందు మీద అనిపిస్తే అప్పుడు ఆ బుద్ధి వాళ్ళకి తెలుస్తుంది.
అమ్మ రెండు గాజు గ్లాసులు ఇచ్చండి, ఎమ్మెల్యే మన పవన్ కళ్యాణ్ గారు, ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారు, మర్చిపోవద్దు. ఈ మీరు పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయాలి.
మరి నరేంద్ర మోడీకి ప్రత్యేకంగా నొక్కాలి ఇది కాకుండా
రాదు, అది
ఆయన దగ్గర కాదు.
అవసరం లేదా?
ఉండదండి, అది ఉండదండి. వీళ్ళు నెగ్గితే వాళ్ళు సపోర్ట్ చేస్తారు.
అది కూటమి కదండి.
మన పవన్ కళ్యాణ్ గారు.
టీవీ ఆర్టిస్ట్ వచ్చారు, సీరియల్లో చేస్తారు.
ఇది ఛానల్ కదా అంటే అందుకే కొంచెం.
మా తప్పకుండా జనసేనకి ఓటేయాలి.
ఒక అవకాశం ఇచ్చి చూద్దాం అమ్మా.
అమ్మ రెండు గాజు గ్లాసులు ఇస్తాను, ఎంపీ ఎమ్మెల్యే కూడా మర్చిపోవద్దు.
మీ దగ్గరికి అందరి దగ్గరికి తీసుకొచ్చాం మరి. కానీ ఖచ్చితంగా చెప్పాలి, పది మంది చెప్పి ఓటేయించాలి. ఆ?
రెండు గాజు గ్లాసులు ఇస్తే అమ్మా, ఎంపీ ఎమ్మెల్యే కూడా.
చెప్పండి. ఫ్యాన్ వేసుకోవడానికే చెప్తున్నారు, కరెంటు బిల్లు పెరిగిపోయింది.
ఓకేనా? ఫస్ట్ నేను చెప్పేసింది అంటే వార్డు ఎవరు మాట్లాడద్దు.
అయితే బాగుంటదని.
సైలెంట్ గా ఉండండి, మాట్లాడకండి.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు పిఠాపురం నియోజకవర్గం మూడో వార్డు మన కుక్కల నాగమణి గారు ఇక్కడ లీడ్ తీసుకున్నారు. జనసేన పార్టీ తరఫున ఈ రోజు గడప గడప ప్రచారం చేయడం జరిగింది. ఈ ప్రచార కార్యక్రమంలో ముఖ్యంగా టీవీ సీరియల్ ఆర్టిస్టులు మన సహస్ర గారు, అలాగే నిరీష గారు వచ్చి మాకు ఎంతో సపోర్ట్ చేశారు. పూజ గారు కూడా వచ్చి మాకు ఎంతో సపోర్ట్ చేసి గడప గడపకి వెళ్ళి జనసేన గాజు గ్లాస్ బలపరచమని ఓటేసి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి మంచి మెజార్టీ తెప్పించమని ప్రతి గడప గడపని ఈ సిస్టర్స్ వచ్చి అడిగినందుకు మేము పిఠాపురం నియోజకవర్గం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకున్నాం. జై జనసేన. మీకు ఎలా అనిపించింది రెస్పాన్స్? ఈ వార్డు మూడో వర్గం, మూడో వార్డు నాగమణి గారు.
అందరికీ నమస్కారం అండి. నేను లిరీషాని మాట్లాడుతున్నాను. మూడో వార్డు పిఠాపురం, మూడో వార్డు.
తమ్ముడు.
బ్యాంక్ ద్వారా.
పిఠాపురం మూడో నియోజకవర్గం నుంచి మాట్లాడుతున్నాము. ఇక్కడికి వచ్చాం. ప్రతి గడపలో కూడా మాకు గ్లాస్ గుర్తుకే ఓటేస్తాం చాలా స్ట్రాంగ్ గా చెప్తున్నారు. సో మేము వెళ్ళి ఇలా ఓట్ వేయండి అని చెప్పకముందే వాళ్ళే చెప్తారమ్మా, మీరు ఇక్కడ వరకు రావాల్సిన అవసరం లేదు, మేము గ్లాస్ గుర్తుకే వేస్తాం ఓట్ అనేసి. సో అది చాలా సంతోషంగా ఉంది. అందరికీ చాలా thanks.
జై జనసేన, జై జనసేన.
మూడో వార్డు నుంచి మేము ఈ రోజు ప్రసాదం మొదలు పెట్టాం. కానీ మేడం అందరూ మాకు వచ్చి మా వార్డు ఎంత ఇది చేయడం కదా మాకు చాలా సంతోషంగా ఉంది. మా మూడో వార్డు తరఫున మేడం వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఇంకొక విషయం, ఇప్పుడు ఎవరు మీరు ఏమి డౌట్ పడవసరం లేదు, అమ్మాయిలు ప్రచారం చేస్తున్నారా బాయ్స్ చెప్తున్నారా అనేసి మీరేం భయపడవసరం లేదు. మా పని మేము చేసుకుంటా పోతాం, మీ పని మీరు చేసుకోండి, ఇబ్బంది ఏమి లేదు. కానీ జనసేన నూటికి లక్ష మెజార్టీతో హండ్రెడ్ శాతం కన్ఫామ్. మేము మెజార్టీ కోసం చూసుకుంటాం, కానీ గెలుపు అందరం అయితే మొన్న గెలిపే గెలిచిపోయారు, అయినా ఇబ్బంది ఏమీ లేదు. కానీ మా మూడో వార్డు నుంచి మాత్రం మాకు చాలా ఇదిగా ఉంది. ఎంపీకి ఏమో ఉదయ్ శ్రీనివాసరావు గారికి, ఎమ్మెల్యే ఏమో మనకి పవన్ కళ్యాణ్ గారికి. మీకు మేము ఎంతగా ఎలా చేస్తున్నాం, ప్రతి డోర్ టు డోర్ తిరిగినా సరే ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు అసలు రావవసరం లేదు, మేము ఒకసారి మేము అవకాశం ఇస్తామమ్మా, మీరు డౌట్ పడవసరం లేదు, మెజార్టీ కోసం చూసుకోండి అని చెప్పడం జరుగుతుంది. అందరికి ఇదైతే మాత్రం గుర్తుపెట్టుకోండి. జై జనసేన,
జై జనసేన, జై జనసేన.